ఈ వేళ గ్రహస్థితి అస్సలు బాలేదండి. రాహుకాలంలో బయలుదేరుంటా. చాలా రిస్క్ చేశారండి. మీకెలా thanks చెప్పాలో తెలియట్లేదు. పోనీ ఒకసారి మా ఇంటి భోజనానికి రాకూడదు? ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, మజ్జిగ పులుసు.
I love you విన్ని. నీకోసం రిస్క్ చేయటం ఏంటి, ఏవైనా చేస్తాను. ఇంతకు ముందు ఏ అమ్మాయిని చూసినా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేవి. కానీ ఫస్ట్ టైం నేను చూసినప్పుడు పిచ్చి క్లియర్ గా మన పెళ్లి కనిపించింది. చూశాను నేను. నీ నిర్ణయం ఏంటో ఇప్పుడే చెప్పక్కర్లేదు, టేక్ your own time. కానీ రేపు పొద్దున కల్లా చెప్పవా?
కానీ లైఫ్లో ఇలాంటి విషయాలు.
అయ్యయ్యో, లైఫ్ లో ఇలాంటి విషయాలు అస్సలు కంగారు పడకూడదు. Take your own time. కానీ రేపు పొద్దున కల్లా చెప్పవా ప్లీజ్? చెప్పడం కూడా నీకు ప్రాబ్లం అయితే, అసలు నేనంటే నీకు ఇష్టం ఉంటే రేపు పొద్దునే గ్రీన్ డ్రెస్ వేసుకుంటారా. అదే నా ప్రేమకి పచ్చ జెండా అనుకుంటాను. Take your own time. రేపు పొద్దున గ్రీన్ డ్రెస్ ప్లీజ్.
ఏంద్రా నువ్వు చెప్పేది? నిజంగా నా పేరు చెప్పినవా?
చెప్పినా.
ఏమన్నాడు?
ఆడు పూరి జగన్నాథ్ సినిమాల హీరోలాగా తిక్క తిక్క మాట్లాడుతున్నానా?
అరే హౌలే, మన అన్న వి వినాయక్ సినిమాల విలన్ లెక్క పవర్ఫుల్ అని చెప్పద్దా?
చెప్దామనుకున్నా, కానీ ఆయనకి రాజమౌళి సినిమాలో హీరో లెక్క పక్క రాష్ట్రంలో పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఉందేమో అని చెప్పలేకపోయినా.
ఒక్కడి మడుగు నాకు మంచిగా అర్థమైందిరా. మీరు దందా ఇడిచి సినిమాలు చూస్తాండ్రు, సినిమాలకు మరిగిండ్రు కొడుకులు. పిలువు అయింది పంతులు పిలువు. ఇలాంటి రేషన్ కార్డు తిరిగిపోవాలి.
అక్కర్లేదు, నేనే వచ్చేసా.
వచ్చిన ఆవురా.
నువ్వు అనా, నేను ఇక్కడే నరికేస్తా.
అరే చోప్, ఏమ్రా కిందటి సారంటే నాకు తెలియదు అంటివి, మరి ఇప్పుడైతే నా పేరు చెప్పిండ్రు కదా, మరి ఈ సార్ మా వాళ్ళందరినీ ఎందుకు కొట్టినట్టు?
నమ్మలేదు.
ఏంది ఈ నమ్మకపోవుడేందిరా?
నమ్మలేదు సార్. ఆడ చెప్పాడు సార్, ఆడ తప్పే లేదు. కానీ కాలేజ్ అమ్మాయిలు నడిపించే వాళ్ళు మీ మనిషిని ఎలా అనుకుంటాను సార్? అంతెందుకు సార్, మన ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర ఆటో ఎక్కి పంజగుట్ట పోనీ అంటే మూడు వందలు అంటాడు. ఇదేంటంటే శంకర మనిషి అంటాడు. ఏంటి సార్ ఇది? ఇలా పేపరోడు, ఆటోడు, పాలోడు అందరూ మిమ్మల్ని వాడేసుకోవడమే. మీ కింద పనిచేసే వాళ్ళు ప్రతి ఓడు మిమ్మల్ని ఉపయోగించుకోవడం తప్ప మీకు ఉపయోగపడలేదు సార్. ఇది సత్యం. వీళ్ళందరినీ పీకేసి కొత్త స్టాఫ్ ని పెట్టుకుందాం సార్. వాళ్ళందరికీ మీ ఫోటోలను ఐడెంటిటీ కార్డు ఇచ్చి కార్పొరేట్ స్టైల్లో దందా చేద్దాం. రిలాక్స్ అయిపోయారు అందరూ. రొట్టె పొట్టలు పెంచేశారు. మరికేంటి మరి, నేను రానా?
ఏం క్లాసుకు టైం అయిందా?
ఈడొక్కడే ఇంటెలిజెంట్ సార్, ఈయన మాత్రం తీకండి. Okay cute boy. అయ్యి బాబోయ్, ఒప్పేసుకుంది. వచ్చేస్తాను విని. గ్రీన్ డ్రెస్ వేసుకొచ్చినందుకు thanks. నువ్వు నా కోసం పుట్టావని నేను స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను.
అబ్బా, ఓపెన్ అయిపోయాడు.
నిన్ను మొదటిసారి చూడంగానే నన్ను నేనే మర్చిపోయాను. What a feeling.
అబ్బా, ఇన్నాళ్ళు మీ మనసులో ఫీలింగ్స్ తొక్కేసి నొక్కేశారా దొంగ.
రొట్ట
అయ్యి బాబోయ్, ఇది కళా నిజమా?
కలే, ఎప్పటికీ నిజం కాని కల. మీరు మీ ఫీలింగ్స్ వృధా చేసుకోకండి ప్లీజ్.
ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ?
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
ఈ రమ్య మేడం ఫీలింగ్స్ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పర్లేదు పర్లేదు, మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి. సాయంత్రం క్లబ్కి వెళ్ళినప్పుడు రమ్య మేడం వాళ్ళ ఆయనతో నా ఫీలింగ్స్ పంచుకుంటా.
ఏ దూలం నాగేశ్వర గారు.
గారా ఈ మర్యాద నేను నోరు ఇప్పక ముందు ఉండాలా. సెల్లాన్లో పెట్టుకో, మీ ఆయన ఏ టైంకైనా ఫోన్ చేయొచ్చు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా,
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా,
కొలీగ్స్ తో సోషల్ గా మూడడం తప్ప అండి.
సోషల్ గా మూవ్ అవటం అంటే రాసుకుని పూసుకుని తిరగడం కాదండి.
అది కాదండి.
వెళ్ళండి, పని చేసుకోండి వెళ్ళి.
ఏమండి మాస్టరండి?
నువ్వు ఇంకేం చెప్పొద్దు. నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు, నీ మనసులో నేను లేనప్పుడు ఇవన్నీ వేస్ట్. బాయ్.
ఏమండి రిషి గారండి, నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు.
ఏంటి ఏమన్నా?
నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు, కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది.
మరి అలాంటప్పుడు నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్న గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా.
డ్రెస్ కొనుక్కుంటే సరిపోతుందా? రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ, గాజులు, రింగ్స్ ఎలా దొరుకుతాయండి? మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్? బోల్డ్ ఉంటాయి మాకు.
అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండిపోయేది కదా.
ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా, నేను కావాలా?
రొట్టెలో గ్రీన్ డ్రెస్ ఎవడ కావాలి విన్ని? నాకు నువ్వే కావాలి. I love you విన్ని.
అవును, ఇది నిజంగా లవ్వే కదా? అదేంటది, ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా?
ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలగడానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విన్ని, ఇది సిన్సియర్ లవ్. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా?
నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా.
అవునా?
కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
బాబోయ్.
మీ ఇద్దరు నా ఆఫీస్కి రండి. వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా. వీడి పెళ్లి చేయాల్సిందేనే. మరి మీ పెద్దవాళ్లతో ఒకసారి సంప్రదించి.
హలో మాస్టారు, ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్లే ముందు మనసు వైపు కొన్ని విషయాలు మేము మాట్లాడుకోవాలి ప్లీజ్.
అక్కర్లేదు, నువ్వు మనసు ఇప్పేలోపు అది మారిపోద్ది. నీకు కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది.
నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు అయినా మాట్లాడు. విని ఒకసారి లోపలికి రావా ప్లీజ్. అమ్మయ్యా, మా పెళ్లి క్యాన్సిల్.
ఏంటో నువ్వు చెప్పేది?
ఏంటి నమ్మవా? కావాలని తన్నే అడుగు. విన్ని సిగ్గుపడతావే, బయటికి రా.
అవునండి, మా పెళ్లి క్యాన్సిల్.
మీ డైలాగ్కి ఎక్స్ప్రెషన్కి అసలు సంబంధం లేదు. ఏంట్రా ఇదంతా?
విన్ని ఆల్ the best, నువ్వు వెళ్ళు.
ఏమండి, మీకు కూడా ఆల్ the best.
దొరికేసిందిరా. Wow, romantic super. ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపర్, ఇక్కడేమో లవ్ బర్డ్స్ ఇలా ఏలాడుతూ ఉండాలి, ఇక్కడేమో రెడ్ రోజెస్. రూమ్ అంతా రొమాన్స్ తో నింపేరాలి.
కొంచెం ఖర్చు అవుతుంది.
మొత్తం తీసుకోరా, మొత్తం అదిరిపోవాలి అంతే. విన్ని రిషి అయ్య బాబోయ్.
ఏంట్రా డెకరేషన్? అసలు ఏం జరుగుతుంది? ఎవరు రాబోతున్నారు?
నా డ్రీమ్స్, నా లైఫ్, నా ఫ్యాంటసీస్ అన్ని రాబోతున్నాయి. ఓ కొత్త జీవితం నా తలుపు తట్టబోతుంది. అందుకే ప్రిపరేషన్.
అసలు నిన్న మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి.
మాస్టారు, మనుషులు రెండు రకాలు. ఒకటి రొమాన్స్ తెలిసిన నాలాంటోళ్ళు, రెండోది రొమాన్స్ తెలియని నీలాంటోళ్ళు.
సోదాపి ఫైనల్ మ్యాటర్ కదా.
ఇదే ఫైనల్ మ్యాటర్ కదా, ఫైనల్ మ్యాటర్ కదా అంటమే రొమాన్స్ తెలియకపోవటం. సరే విను, నిన్న నువ్వు బయట వెయిటింగ్ అయితే.